భిన్నాల కూడిక అనగా ఎడిషన్ ఆఫ్ Fractions. ఇప్పుడు భిన్నాలను ఎలా కూడాలో చూద్దాం. నా ముందు ఈ దీర్ఘ చతురస్రాకార స్ట్రిప్ ఉంది. మీరు ఈ స్ట్రిప్ను చూసినట్లయితే ఐదు భాగాలలో రెండు భాగాలు ఊదా రంగులో ఉన్నట్లు మీరు చూడొచ్చు మరియు ఐదు భాగాలలో ఒక భాగం ఆకుపచ్చ రంగులో ఉంది. ఒకవేళ నేను దీన్ని భిన్నంగా రాయవలసి వస్తే నేను ఈ విధంగా చెప్పచ్చు. స్ట్రిప్లో రెండు బై ఐదు భాగం ఊదా రంగు మరియు ఒకటి బై ఐదు భాగం ఆకుపచ్చ రంగుదే. మరియు చిత్రం ఎంత భాగం రంగుతో ఉంది అని చెప్పాలంటే నేనేం చేయవచ్చు? నేను రెండు భిన్నాలను కలుపుతాను. ఇప్పుడు ఈ విధంగా చెప్పచ్చు, రెండు బై ఐదు ప్లస్ ఒకటి బై ఐదు is equal to మూడు బై ఐదు. ఇది చిత్రంలో రంగులో ఉన్న భాగం మరియు ఇది ఏ రంగులో ఉంది అనేది సంబంధం లేదు. ఇప్పుడు మీరు చిత్రంలో ఐదు భాగాలలో మూడు భాగాలు రంగులో ఉన్నట్లు చూడొచ్చు. మరొక ఉదాహరణ తీసుకుందాం. ఇప్పుడు ఈ సందర్భంలో ఐదు భాగాలలో రెండు ఊదా రంగులో ఉన్నాయి. వీటిని నేను భిన్నం రెండు బై ఐదు సహాయంతో చూపిస్తాను. ఆకుపచ్చ రంగు భాగాన్ని నేను భిన్నంలో మూడు బై ఐదు సహాయంతో చూపిస్తున్నాను. మొత్తం స్ట్రిప్లోని ఐదు భాగాలు రంగులో ఉన్నట్లు నేను చూడగలను. కాబట్టి నేను ఈ విధంగా చెప్పచ్చు, రెండు బై ఐదు ప్లస్ మూడు బై ఐదు is equal to ఐదు బై ఐదు. అది ఒకటితో సమానం. ఒకటి అంటే మొత్తం వస్తువు, మొత్తం స్ట్రిప్ రంగులో ఉంది. అయితే మనం ఇక్కడ ఏం నేర్చుకున్నాము?
మన దగ్గర సజాతి భిన్నాలు ఉన్నప్పుడు సజాతి భిన్నాలు అంటే హారం సమానంగా ఉన్న భిన్నాలు.
మన దగ్గర సజాతి భిన్నాలు ఉన్నప్పుడు వాటి లవం వేరుగా ఉండొచ్చు, కానీ వాటి హారం సమానంగా ఉంటుంది. మొదటి ఉదాహరణలో లవం మూడు, అది రెండు ప్లస్ ఒకటికి సమానం మరియు హారం ఐదు. రెండవ ఉదాహరణలో లవం ఐదు, ఇది రెండు ప్లస్ మూడుకి సమానం మరియు హారం ఇక్కడ కూడా ఐదు.
ఇప్పుడు ఇవి సజాతి భిన్నాలు.